తిరుపతి జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్పై ఓ మహిళ ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది. ఇదే జిల్లాలోని శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట వినుతపై హత్య కేసు నమోదు కావడంతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్, జానీ మాస్టర్పై ఇలాంటి ఆరోపణలు రావడంతో పార్టీకి దూరంగా పెట్టారు. మరి ఎమ్మెల్యే విషయం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠతగా మారింది. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్పై ఓ మహిళ ఆరోపణలు చేయడం మనందరికీ తెలిసిందే. ఆరోపణల నిమిత్తం కమిటీ ఏర్పాటు చేసినట్లు జనసేన పార్టీ పేర్కొంది. ఇందులో టి శివశంకర్, తంబళ్లపల్లి రమాదేవి, టీసీ వరుణ్ ఉన్నారు. వారం రోజుల్లో ఎమ్మెల్యే ఈ కమిటీ ముందు హాజరై వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. నివేదిక తర్వాత చర్యలుంటాయి. అప్పటి వరకు పార్టీకి ఎమ్మెల్యే దూరంగా ఉండాలని ఆదేశించారు. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణలు విచారణ చేపట్టాలని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అధికారులను ఆదేశించారు. మంగళవారం ఆమె మాట్లాడుతూ బాధితురాలితో ఫోన్లో మాట్లాడి ఘటనపై వివరాలు సేకరించినట్లు ఆమె పేర్కొన్నారు. మహిళా గౌరవం, భద్రతకు భంగం కలిగించే చర్యలను సహించబోమని ఆమె స్పష్టం చేశారు. ఘటనపై సమగ్ర విచారణ చేపట్టి నిజానిజాలను తేల్చి బాధితురాలకు అండగా ఉంటామని ఆమె అన్నారు. దీనిపై కోడూరుకు చెందిన జనసేన నేత తాతంశెట్టి నాగేంద్ర విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
మహిళల పట్ల ఫస్ట్ మన బిడ్డలను, మన అన్నలను, మన తమ్ముళ్ళను కాపాడుకోవాలి. నిజంగా సమాజం తల దించుకోవాలి ఇటువంటి ఆడవాళ్ళ వల్ల. ఇప్పుడు ఎవరికి అంటే నేను అడుగుతున్నా, ఇరవై ఐదు కోట్లు ఏడు అడిగింది, మీరే విన్నారు వాయిస్. మరి ఎన్ని కోట్లు ఇచ్చారు సాక్షి వాళ్ళు? ఎన్ని కోట్లు ఇచ్చారు వైసీపీ వాళ్ళు? జనసేన ఎమ్మెల్యే కదా మాట్లాడు, జనసేనకి ఏం సంబంధం? నువ్వు మన ఇద్దరం ఒక సామాజిక వర్గం, నేను ఉద్యోగిని అని చెప్పి నువ్వు మనం బంధువులు అని వాళ్ళ ఇంటిపై కలుసుకున్నావు.
పెళ్లి చేయమని టార్చర్ పెట్టి.
అట్లా ఆ సంబంధాన్ని తీసుకొచ్చి సాక్షి పేపర్లో కూర్చొని ఇప్పుడు జనసేన అన్యాయం చేసింది, జనసేన పార్టీ అన్యాయం చేసింది అంటే మీరు ఒక్కసారి ఈ సమాజం అంతా తెలుసుకోవాలి కదా. నేను ఇటువంటి లేడీని మీరందరూ కూడా మీ అన్నదమ్ములను, మన సమాజంలో ఉన్న అన్నదమ్ములను కూడా భద్రంగా పెట్టుకోవాలి. ముందు ముందు నేను ఈ ఈ సాక్షి ఛానల్ చెప్తున్నాను, ఇవి సరిపోవు సార్, ఇవన్నీ డీప్ ఫేక్ వీడియోలు, మీ ఒరిజినల్ వీడియోలన్నీ బయటకు వచ్చినాక ఏదో ఒకటి బురద చల్లాలి అని చెప్పి మా పార్టీ మీద చేస్తున్నారు. వీటన్నిటిని హండ్రెడ్ పర్సెంట్ ఎదుర్కోవడానికి ప్రతి జన సైనికుడిగా మేము సిద్ధంగా ఉన్నాం. అతి త్వరలో ఇంకా అన్ని వీడియోలతో, అన్ని వివరాలతో మీ ముందుకు వస్తాం. Thank you very much.
Fake వీడియోలు అంటున్నారు.